అన్నంలోకి, టిఫిన్స్లోకి మంచి టేస్టీగా ఉండే క్యాబేజీ కంది పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా క్యాబేజీని ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దాని మీద చిల్లుల బేసిన్ పెట్టుకుని క్యాబేజీని వేసుకుని పది నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ధనియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు కందిపప్పుని కూడా వేసుకుని కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దంచిన వెల్లుల్లి, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఆవిరి మీద మగ్గించుకున్న క్యాబేజీని కూడా రెండు నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకుని ఈ పచ్చడిని పోపులో వేసుకుని కలుపుకోవాలి.